Welcome to THOLIVARTHA news. వార్తలు చదువుతోంది మాధురి.
Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. ప్రైవేట్ పాఠశాలను ప్రారంభించిన ఎమ్మెల్యేలు. వనపర్తి పట్టణం మర్రికుంటలో నూతనంగా ఏర్పాటు చేసుకున్న ఎన్ఎన్ఆర్ ప్రైవేట్ పాఠశాలను గురువారం మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి, వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శివసేనారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాల నుంచి మెరుగైన విద్యను అందించి విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేరేలా కృషి చేయాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారుడు లక్కాకుల సతీష్, వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీర్ల విజయ్ చందర్, కౌన్సిలర్లు వెంకటేష్, సత్యం సాగర్, యాదగిరి, విభూది నారాయణ, లక్ష్మీ రవి యాదవ్, షఫీ, మాజీ councillor Krishnababu, Wanaparthy assembly social media coordinator D Venkatesh, OBC పట్టణ అధ్యక్షులు బొంబాయి, మన్నెంకొండ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.